Welcome to G G L News.
గోనెగండ్లలో పండగలా సాగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివాస్ కార్యక్రమం హాజరైన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివాస్ కార్యక్రమానికి నెలలో మూడవ శనివారం కర్నూలు జిల్లా గోనెగండ్ల వేదికైంది. శనివారం గోనెగండ్ల బస్టాండ్ ఆవరణం నుంచి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ చేపడుతూ ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో పరిసరాలను చీపురు పట్టి శుభ్రం చేశారు. అనంతరం చెత్త నుండి సంపద కేంద్రంలో సంపద తయారీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ స్వచ్ఛత మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమని, ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సందేశాన్ని ఇచ్చారు. గ్రామాన్ని శుభ్రపరచడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న గ్రామ సర్పంచ్ హైమావతి, పంచాయతీ కార్యదర్శి సతీష్ను వారు అభినందించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ, పరిశుభ్రతల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. గ్రామ పంచాయతీలో సేవలందిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు జిల్లా collector, sub collector, trainee collector, sarpanch శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. గోనెగండ్ల జిల్లా కలెక్టర్ రాక సందర్భంగా వైసీపీ నేత టి మురళీనాయుడు వినతి పత్రాన్ని సమర్పించారు. మురళీనాయుడు మాట్లాడుతూ గోనెగండ్ల మండల స్థాయి అధికారులు ప్రోటోకాల్ చట్టాన్ని పాటించడం లేదని అధికారులపై ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. గాజులదిన్నె ప్రాజెక్ట్ ఎత్తు పెంచడం వల్ల విలువైన భూములు కోల్పోతున్నామని, భూమికి భూమి ఇచ్చేలా బనవాసిలో ఉన్న ప్రభుత్వ భూమిని తమకు ఇచ్చి ఆదుకోవాలని ప్రాజెక్ట్ ముంపునకు గురవుతున్న రైతులు రమేష్ నాయుడు, నజీర్ సాహెబ్ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ నారాపురెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి భాస్కర్, డివిజన్ పంచాయతీ అధికారిని నూర్జహాన్, తహసీల్దార్ కుమారస్వామి, ఎంపీడీఓ మణి మంజరి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనం నీట్గా పెట్టుకోవాలి. ఇది మన ఇల్లు, మనం నీట్గా పెట్టుకోవాలి. సో ఇది మన వీధి, మనం అందరం కలిసి దీన్ని నీట్గా పెట్టుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సో మన మనం డెఫినెట్గా మనం నీట్గా ఉంచుకోగలుగుతాం. నీట్గా ఎందుకు ఉంచుకోవాలి? మీకు అందరికీ తెలుసు నీట్గా ఎందుకు ఉంచుకోవాలి. నీట్గా లేకపోతే <clears throat> చాలా వరకు కమ్యూనికేబుల్ డిసీజ్ ఏదైతే మీకు బ్యాక్టీరియా నుంచి కావచ్చు, వైరస్ నుంచి కావచ్చు. సో కొన్ని మనం ప్రివెంట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఇవి వీటి నుంచి వచ్చేటువంటి వాటిని మనము ఈ కలుషితమైనటువంటి వాటర్ కావచ్చు, లేదా కలుషితమైనటువంటి ఇది కావచ్చు, దాని నుంచి వచ్చే వ్యాధులు మనం అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది మన ప్రయత్నంగా. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీరు మీరు మీతో పాటు మీతో పాటు మీ మీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న కమిటీస్ లాగా మీరు చూస్తే సిటీస్లో, అంటే పెద్ద పెద్ద సిటీలో చూస్తే ఆ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటారు. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా వాళ్ళు ఒక మెయింటెనెన్స్ లాగా పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు. పంచాయతీలో మనకు అది వీలు కాదు కాబట్టి అట్లీస్ట్ అందరూ కూడా ఒక చిన్న గ్రూప్ లాగా ఆ వీధంతా కలిపి ఈ వీధంతా మనం నీట్గా పెట్టుకోవాలి. సో ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయగలిగితే ఖచ్చితంగా మనం నీట్గా ఉంటాం. అది ఎవరి కోసం కాదు, మన కోసమే. మన వీధులు, మన ఇల్లు మనం శుభ్రంగా ఖచ్చితంగా పెట్టుకోవాలి. సో ఈ ఈ ఈ విధంగా గవర్నమెంట్ కూడా దీన్ని ఫోకస్డ్గా వెళ్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, మన గవర్నమెంట్ కావచ్చు, ఎస్పెషల్లీ ఆనరబుల్ సీఎం గారు, సీఎం గారు And honourable deputy C M గారు స్పెసిఫిక్గా ఈ రెండు ప్రోగ్రామ్స్ని ప్రెస్టీజియస్గా తీసుకొని వీటన్నిటిని ప్రతి జిల్లాలో కూడా, ప్రతి విలేజ్లో కూడా వీటన్నిటికీ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వీటిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎస్పెషల్లీ సర్పంచ్ గారు నేను అభినందిస్తున్నాను. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూగా ఆమె ఇక్కడ వర్క్ చేస్తున్నట్టుగా నాకు ఆఫీసర్స్ గారు చెప్పడం జరిగింది. సో ఆ ఇనిషియేషన్, కమిట్మెంట్ ఉంటే డెఫినెట్గా చాలామంది ఈ గ్రామ స్థాయి నుంచి నేషనల్ లెవెల్లో, అంటే ఢిల్లీకి వెళ్ళి అవార్డు తీసుకున్నటువంటి సర్పంచ్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళ కమిట్మెంట్, డెడికేషన్. అంటే అల్టిమేట్గా ఈ గ్రామం సర్పంచ్గా నేను మొత్తం అంతా కూడా నీట్గా ఉంచాలనే కమిట్మెంట్తో చేసిన వాళ్ళు చాలా మంది చూశాను నేను కమిషనర్ పిఆర్ అండ్ ఆర్డీలో ఉన్నప్పుడు, యాజ్ ఏ డైరెక్టర్గా ఉన్నప్పుడు. సో అందరినీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ వీధి, మీ ఇల్లు, మీ ఊరు, ఈ మూడు కాన్సెప్ట్స్ వెళ్ళండి. ఫస్ట్ మన ఇల్లు నీట్గా ఉండాలి, మన వీధి నీట్గా ఉండాలి, మన ఊరు నీట్గా ఉండాలి. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి డెఫినెట్గా ఏ అవకాశం ఏది ఉన్నప్పుడు కూడా కంపల్సరీగా మేము టేకప్ చేస్తాం గవర్నమెంట్ నుంచి. సో మీరు కూడా దీనికి అందరూ కృషి చేస్తే కోఆర్డినేషన్గా అందరూ రావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.